ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, ఓం నమ శివాయ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయాయ నమ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. అందరికీ కూడా జ్యోతిష సంబంధమైన విషయాలు, మాస ఫలితాలంతా కూడా, జ్యోతిష సంబంధమైన పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం. విశేషంగా అని జ్యోతిష సంబంధమైన గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఆషాఢ మాసం గ్రీష్మ ఋతువు విశేషంగా అంతా కూడా ఈ యొక్క జూలై 1వ తారీఖు నుంచి మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే సూర్యగ్రహం యొక్క తేజస్సు అంతా కూడా మానవాళికంతా కూడా శ్రేయస్కరంగా ఉండి ప్రకృతిని అంతా కూడా సంరక్షించే విధంగా ఉంటుంది. కావున సూర్యగ్రహం తేజంగా ప్రధానంగా సూర్యగ్రహం ఆధారంగా నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి అంతా కూడా పొంది ఉంటాయి. కావున ప్రధానంగా చూసుకుంటే ఆ సవిత్రా సూర్యనారాయణ స్వామి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని చెప్పి భావిస్తూ ప్రధానంగా సూర్య కిరణాలన్నీ కూడా మానవాళి మీద పడడం వల్ల విశేషంగా అన్నీ కూడా ప్రకృతి సస్యశ్యామలంగా ఉండడం మరియు నవగ్రహాల ఆధారంగా అంతా కూడా మానవ జీవితం ఉంటుంది. కావున గ్రహాల యొక్క స్థితిగతి గోచార వృక్షవశాత్తు గోచార చక్రవశాత్తు గ్రహాల యొక్క కలయిక కదలిక వాళ్ళ యొక్క భావ ఫలితాలు విశేషంగా దృష్టి కలయిక భావాలంతా కూడా విశ్లేషంగా అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, ఆ గ్రహాలంతా కూడా మానవాళికి విశేషంగా అంతా కూడా అందరికీ కూడా ఏ రాశి వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి. ప్రధానంగా చూసుకుంటే ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించాలన్నా ఆకస్మిక ధనలాభం కావాలన్నా గ్రహాల ఆధీనంలోనే అన్నీ కూడా ఉంటాయి. ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవితం ఉంటుంది. మరియు దేవతార్చన ప్రధానంగా చూసుకుంటే నిత్యమంతా కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తుంటారో, ఇష్టదేవత ఆరాధన చేస్తుంటారో, అఖండ దీపారాధన కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల కానీ ప్రధానంగా చూసుకుంటే నిత్య దీపారాధన ఇంట్లో చేసుకోవడం వల్ల ఆవునేతో కానీ నువ్వు నూనెలతో కానీ ప్రతినిత్యం కూడా ఎవరైతే ఇంట్లో చేస్తుంటారో విశేషంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి యజమాని విశేషంగా దీపారాధన చేస్తూ ఉండాలి. తద్వారా అంతా కూడా అఖండ ఐశ్వర్య కటాక్షం కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అభివృద్ధి కలగాలన్నా ప్రమోషన్స్ రావాలన్నా వ్యాపార స్థలంలో కూడా వ్యాపారంలో నిత్య దీపారాధన చేయడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన ఆరోగ్యవంతమైన జీవితం ఆహ్లాదకరంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, విశేషంగా ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి. ఈ యొక్క ఉత్తరాయణం అంతా కూడా పూర్తయ్యే దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలో ప్రధానంగా చూసుకుంటే సప్తమి తిథి రోజున అంతా కూడా 17వ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది, ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా అన్వయం చేసుకోవాలి, గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా మానవాళి మీద అంతా కూడా ప్రభావం చూపిస్తుంది, ప్రకృతి ఏ రకంగా సంరక్షించుకోవాలి, ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలంతా కూడా ఏ రకంగా జరుగుతున్నాయి, మనకి ఆకస్మికంగా ఇట్లా సంఘటనలు అంతా కూడా జరుగుతున్నాయి, దానికి కారణం ఏంటి అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి. దానికి పరిహారార్థం అంతా కూడా జ్యోతిష్ శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశిలో శనీశ్వరి సంచారం మరియు ఇక్కడ వృషభ రాశిలో అంతా కూడా శుక్రుడి సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే రవి ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, మరియు బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి ప్రవేశం చేయడం, మరియు కేతు అంగారకుడంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం, ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకి వాళ్ళ దృష్టి కదయిక కేంద్రం అంతా కూడా కేంద్ర స్థానాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి, ప్రధానంగా విశేషంగా కోణస్థానాల్లో ఏ గ్రహాలు యోగిస్తున్నాయి, కేంద్ర కోణస్థానాల్లో కానీ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీక్షణ ఏ రకంగా ఉంది, ఏ స్థానాల మీద వీక్షణ పడతా ఉంది, ఆ వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది ఈ యొక్క జూలై నెల మాస ఫలితాలు అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు చెప్తున్నాం. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిహారం చేసుకుంటూనే గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకుని చూసుకోవాలి. తద్వారా నిత్యం దేవతార్చన చేయడం వల్ల, భగవతారాధన చేయడం వల్ల, నామస్మరణం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. శీఘ్రంగా మీకంతా కూడా స్వల్ప పూజతోటి మీకంతా కూడా అఖండ ఐశ్వర్య సిద్ధి కలగడానికి కానీ మేము చెప్పే పరిహారాలంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఇచ్చే ఫలితాలం అంతా కూడా చెప్తున్నాం. కావున ఆషాఢ మాసంలో ఎవరైతే వారాహిదేవి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారో తద్వారా సాత్వికమైన ఆరాధన నిత్యమంతా కూడా చేసుకోవడం వల్ల అష్టోత్తర నామాలతో కానీ 16 నామాలు ఉంటాయి అమ్మవారికి అంతా కూడా, అటువంటి నామాలతో నిత్యం చేసుకోవడం వల్ల మంత్రోపదేశం ఉండేవాళ్ళు మాత్రమే, మహామంత్ర ఉపదేశం చేసుకున్న వాళ్ళు మాత్రమే మూలమంత్ర జప అనుష్ఠానాలు చేయాలి. లేకపోతే ఆ ఫలితాలు వేరే రకంగా ఉంటాయి. కావున మీకు సాధారణంగా నామమాత్రం చేతనే మీకంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రదాతక వారాహిదేవి ఉంటుంది. శత్రుబాధ నివారణ, నరఘోష నరపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అష్టోత్తర నామాలు, ఖడ్గమాల స్తోత్రపఠనం నిత్యం చేసుకోవడం వల్ల, అమ్మవారికి విశేషంగా ప్రదోషకాలంలో నిశిరాత్రులంతా కూడా పూజ చేసుకోవడం వల్ల 6:30 నుంచి 8:30 లోపల అమ్మవారికి అంతా కూడా విశేషమైన అర్చన విధానం అంతా కూడా చేయాలి. తద్వారా మీ ఇంట్లో ఫోటో పెట్టుకొని అమ్మవారికి అంతా కూడా ఆవనేతో దీపారాధన కానీ, నూనెలతో కానీ దీపారాధన చేయడం, పులిహోర కానీ దద్దోజనం కానీ నివేదన చేయడం, పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల వారాహిదేవి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. అఖండమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా సకల గ్రహదోష నివారణ జరగడానికి నిత్యమంతా కూడా గురు కటాక్షం కలగడానికి దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం. ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలన్నా ప్రధానంగా ఇక్కడ పంచమాధిపతి, దశమాధిపతి, ద్వితీయాధిపతి యొక్క రంగా ఉండాలి. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి జన్మజాతకంలో ఏ రకంగా ఉంది, గోచారీత్యా ఏ రకంగా ఉందో చూసుకోవాలి. ఆకస్మిక ధనలాభ ధనయోగం సిద్ధించడానికి ఈ మాసంలో ఏ గ్రహ కేంద్రంగా చెప్పడం జరుగుతుంది, ఏ దోషానికి ప్రామాణికం చేసుకుంటే కనుక, ఆ పరిహారం చేసుకుంటే కనుక ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుందో చూసుకుందాం. జై గురు దత్తాత్రేయ. ధనస్సు రాశి జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో ఏ రకంగా అనుకూలిస్తుందో చూసుకుందాం. ప్రధానంగా ధనుస్సు రాశి జాతకులు చతుర్థ శని సంచారం అంతా కూడా నడుస్తుంది. మీనరాశిలో శనీశ్వరుడు సంచారం చేయడం అనేది స్వల్పంగా దోషకారంగా ఉంటుంది. కావున శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకము, తిలలు దానం చేసుకోవడం, ద్రాక్ష పళ్ళదంతా కూడా దానం చేసుకోవడం, బ్రాహ్మణత్వంకి విశేషంగా దక్షిణ సహితంగా చేసుకోవడం వల్ల మీ జాతకరీత్యా గోచారరీత్యా కూడా జన్మజాతకంలో ఉండే గ్రహదోషాలు పోగొట్టడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వర దోష నివారణ జరుగుతుంది. కర్మశేషం ప్రధానంగా పాపకర్మ నివారణ జరుగుతుంది. కావున ఈ పరిహారం అందరూ కూడా ఆచరించాలి. విశేషంగా పరమేశ్వరుడికంతా కూడా చెరుకు రసంతో, మామిడి పళ్ళ రసంతో, ఫలోతకంతో, వివిధ ఫలాలతోటి అభిషేకం చేయించడం వల్ల, ప్రదోషకాలంలో అర్చన చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు. మారేడు దళాలతోటి పరమేశ్వరుడికి అర్చన చేయించడం వల్ల, సహస్రనామార్చన చేయించడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలను పొందడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పూజాది కార్యక్రమాలు చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. అన్నదానం చేయించండి. దేవాలయ ప్రాంగణంలో కానీ, అనాథాశ్రమంలో కానీ, బీదవాళ్లకు కానీ మీ చేతితో అన్నదానం చేయండి, మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. గోమాత సేవ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల కామధేను స్వరూపంగా, సకల దేవతా స్వరూపంగా, త్రయోత్రింశతి కోటి దేవతలంతా కూడా స్థిర నివాసంగా ఉంటారు. కావున కామధేను స్వరూపంగా ఉంటుంది గోమాత అంతా కూడా సురభి స్వరూపంగా ఉంటుంది. కావున ఎవరైతే గోమాతకి ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరిస్తారో, పుష్టభాగం దగ్గర నమస్కారం చేసుకుంటారో కోటి యజ్ఞాల పుణ్య ఫలితం లభిస్తూ ఉంటుంది. తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధనుసు రాశి జాతకులు విశేషంగా బుధుడికి ప్రీతికరంగా మీరంతా కూడా పెసర్లు నానబెట్టి గోమాతకి సమర్పించాలి. బృహస్పతికి ప్రీతికరంగా సప్తమ స్థానంలో బృహస్పతి అంతా కూడా సంచారం చేస్తున్నారు. కావున జన్మజాతకంలో బృహస్పతి దోషకారిగా ఉంటే శనగలు నానబెట్టి గోమాతకు సమర్పించడం కానీ, శనగలంతా కూడా గురువారం రోజున పసుపు రంగు వస్త్రంతో సహితంగా మామిడి పళ్లతో సహితంగా బ్రాహ్మణోత్తమికి దానం చేయడం వల్ల, గురువారం గురుహోరలో చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం, దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం, మేధా దక్షిణామూర్తి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. గురు కటాక్షం లభిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా పసుపుతో అభిషేకం చేయడానికి పరమేశ్వరుడికి ఈ యొక్క పసుపు రంగు మాలలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే పసుపు కొమ్ములతో మాలలాగా చేసి ఆ యొక్క గణపతికి అంతా కూడా సమర్పించడం కానీ, అమ్మవారికి దుర్గాదేవి అమ్మవారికి కానీ, మహాలక్ష్మి అమ్మవారికి కానీ సమర్పించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో జాతకరీత్యా గోచారీత్యా గురుబలం పెరగడానికి, వివాహాది శుభకార్యాలు జరగడానికి, అష్టైశ్వర్య యోగము, ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమంలో పాల్గొనండి. వారాహీదేవి హోమ కార్యక్రమంలో ఆషాఢ మాసంలో పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం మంచి ఫలితాలు పొందుతారు. జయ గురు దత్తాత్రేయ.